ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళాలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పవిత్ర స్నానం ఆచరించారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పూజలు చేశారు. ప్రయాగ్రాజ్కు వచ్చిన రాష్ట్రపతికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఘన స్వాగతం పలికారు. త్రివేణి సంగమ ప్రాంతంలో పడవలో విహరించారు. ఈ సందర్భంగా సంగమం వద్ద వలస పక్షులకి ఆహారం అందించారు. అనంతరం గంగా, యమున, సరస్వతి నదులు కలిసేటువంటి ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి గంగమ్మకు పూజలు చేశారు. కాసేపట్లో బడే హనుమాన్ ఆలయం, పవిత్రమైన అక్షయవత వృక్షాన్ని సందర్శిస్తారు. కుంభమేళా ప్రదేశంలో ఏర్పాటు చేసిన డిజిటల్ కుంభ అనుభవ్ సెంటర్ని కూడా సందర్శిస్తారు. గతంలో భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కూడా కుంభమేళాకు
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
హాజరయ్యారు. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ప్రారంభమై 28 రోజులు గడుస్తున్నా కోట్లాది మంది భక్తులొచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తూనే ఉన్నారు. రద్దీ మాత్రం తగ్గటం లేదు. ఇంతవరకు 42 కోట్ల మందికి పైగా భక్తులు కుంభమేళాను సందర్శించారు.
पुष्पं च पुष्पमालां माल्यादीनि सुगन्धीनि वै प्रभो मया नीतानि पुष्पाणि पूजार्थं प्रतिगृह्यता। पुष्पं च पुष्पमालां समर्पयामि। पशुसनिलोकसन्नभयसनिः अग्निः प्रजां बहुलां मे करोत्वर्ण पयोरेतु स्वासु भक्त मल्ले बसा कर तेरी मूर्ति उतारू मैया तेरी आरती। करुणा करो ज्ञान दो मैया, पाँव में फंसी नाव मेरी तार।